ఈ వీడియోలో మనము H అనే అక్షరం అంటే హన్సిక, హాసిని అనేసి హాసిని వాళ్ళ పేరు వస్తాయి కదా, అలాంటి పేరు పెట్టుకుని హెచ్తో స్టార్ట్ అయిన మధ్యలో H ఉన్న వాళ్ళు ఎలాంటి జీవితాన్ని, ఎలాంటి స్వభావం కలిగి ఉంటారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంగ్ల వర్ణంలో అంటే ఇంగ్లీష్ అల్ఫాబెటికల్లో ఎనిమిదవ అక్షరం. ఈ అక్షరం వచ్చి నిత్యంలాగా పోలి ఉంటుంది కాబట్టి అవకాశాలు, నైపుణ్యం, అభివృద్ధి స్థిరంగా ఉండి చాలా వరకు అభివృద్ధి చెందుతారు. ప్రారంభంలోనే ఈ అక్షరాన్ని ఒక్కొక్కసారి పలకరు. ఎగ్జాంపుల్కి హానిస్ట్, హానిస్ట్లో వచ్చేసి మనం H అనేది పలకం, అందువల్ల తర్వాత వచ్చే అక్షరం యొక్క లక్షణాన్ని కలగజేస్తుంది. ఇలా కొన్ని పేర్లు అనేవి ఉంటాయి. ఈ అక్షరం భూమిపైన స్థిరంగా పటిష్టంగా ఉన్నట్లు కనిపిస్తుంది కాబట్టి ఇది స్థిరత్వాన్ని, వృద్ధిని పెంపొందిస్తుంది. సౌకర్యవంతమైన జీవితాన్ని, గృహాన్ని కలిగిస్తుంది. ప్రమాదాల నుంచి భద్రతను ఉంటుంది. ప్రమాదాలు వీళ్ళు తక్కువగా జరుగుతుంది. పేరులో ఈ అక్షరం ఉన్నవారు సుఖశాంతులకి అదృష్టం కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఈ అక్షరం ఆనందానికి చిహ్నం, మంత్ర తంత్ర శక్తుల్ని కూడా కలిగిస్తుంది. కుటుంబ జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. వీళ్ళకి ఏదైనా కలలు ఉంటే దాని పట్ల అభిరుచి కలవారై సమాజంలో గౌరవవంతమైన జీవితాన్ని జీవిస్తారు. వీరికి మనస్తత్వం చాలా మంచిది, కపటం లేని వారై ఉంటారు. అనేక మార్గాల ద్వారా వీళ్ళు ఆదాయాన్ని సంపాదించే తెలివి అయితే వీళ్ళకు ఉంటుంది. అక్షరం పైన ఓపెన్గా ఉండటం వల్ల ధనం, శక్తి వీళ్ళు వృధా చేస్తారు. ఏ నిర్ణయాన్నైనా సొంతంగానే తీసుకుంటారు. పరుల గురించి ఆలోచించరు. పరులు సహ సలహా అసలు అడగరు. ఏకాంతం, నిరాశావాదం, ఆత్మవిశ్వాసం అనేది వీళ్ళకి కొద్దిగా తక్కువగా ఉంటుంది. ఈ అక్షరం గేట్ లాగా ఉండటం వల్ల అవకాశాలు అనేది ఆలస్యంగా వచ్చినా వీళ్ళు ఉన్నట్టుండి గొప్ప వాళ్ళు అయ్యి డబ్బులు సంపాదించే వాళ్ళైతే అయ్యే అవకాశం అయితే ఉంటుంది. వీళ్ళు రియల్ ఎస్టేట్లో ఉన్న, ఫైనాన్స్లో ఉన్న, బంగారం వ్యాపారంలో ఉన్న పని చేస్తే మంచి అభివృద్ధి అయితే ఉంటుంది.